అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ పేరుతో ప్రారంభిస్తున్నాను. అజ్ జుఖ్రఫ్, సూర అజ్ జుఖరఫ్ 18వ వివరణ, 2వ రుకు. అంటే పులంగిమో పులింగమో స్త్రీలింగమో అవడం విషయంలో అతీతులైన వారు. ఈ భావం వచనా సందర్భాన్ని అనుసరించి దానంతటా అదే ద్యోతకమవుతుంది. మరో అనువాదం ఇలా కూడా సాధ్యమే. వారి పుట్టుక సమయంలో వీరేమన్నా అక్కడ ఉన్నారా? తమ మార్గ విహీనతకు అదృష్టాన్ని ముడిపెట్టి చేసే వాదన ఇది. తప్పుడు వ్యవహారం చేసే జనులంతా సదా దీన్నే ఆసరాగా తీసుకోవడం పరిపాటి. వారు చెప్పేదేమిటంటే, మేము దైవదూతల్ని ఆరాధిస్తున్నాము అంటే అల్లాహ మమ్మల్ని ఆ పని చేయడానికి వదలడం వల్లనే కదా అది సాధ్యమైంది. ఆయన ఈ పని మేము చేయరాదని కోరుకుంటే మేము ఎలా చేయగలిగేవారము? అంతేకాక సుదీర్ఘకాలంగా ఇది మాలో కొనసాగుతుందాయే. అల్లాహ వద్ద నుండి దీనికి గాను ఎటువంటి శిక్ష అవతరించలేదు. దీని భావం ఏమిటి? అల్లాహకు మా ఈ పని ఇష్టం లేనిది కాదనే కదా. భావం ఏమిటంటే, ఈ జనులు తమ అజ్ఞానం మూలంగా ప్రపంచంలో జరిగేదంతా అల్లాహ నిర్ణయం ప్రకారమే జరుగుతుంది కనుక దీనికి తప్పనిసరిగా అల్లాహ ఆమోదం ప్రాప్తమై ఉంటుంది అని వారు భావిస్తున్నారు. నిజానికి ఈ వాదనా విధానం సరైనది అయితే ప్రపంచంలో జరుగుతున్నది ఒక్క బహుదైవారాధన మట్టుకే కాదుగా. దొంగతనం, దోపిడీ, హత్య, వ్యభిచారం, లంచం, వాగ్దాన భంగం, ఇంకా ఇటువంటి అనేక అపరాధాలు సైతం జరుగుతున్నాయి. వీటిని ఏ వ్యక్తి అయినా సత్కార్యాలని, మంచి పనులని భావించడు. అయితే ఈ వాదనా విధానాన్ని బట్టి ఈ చేష్టలన్నీ ధర్మసమ్మతమైనవే, పరిశుద్ధమైనవే అని అనడం సాధ్యమా? అల్లాహ్ తన ప్రపంచంలో ఇదంతా జరగనిస్తున్నాడు, ఆయన సంభవించనుస్తున్నాడు కనుక ఆయన తప్పనిసరిగా వీటిని ఇష్టపడుతున్నాడు కూడా అని అనడం సబబేనా? అల్లాహ్ ఆమోదం అనామోదాలను తెలిపే ఆధారం ప్రపంచంలో జరిగే సంఘటనలు కాదు. అల్లాహ గ్రంథం, ఆయన ప్రవక్తల ద్వారా అందే ఆ గ్రంథంలో ఆయనకు ఇష్టమైన, ఇష్టం కానివి, ఏ విశ్వాసాలో, ఏ ఆచరణలో, ఎటువంటి నైతికతో స్వయంగా ఆయనే తెలుపుతాడు. కనుక దివ్య ఖురాన్కు ముందు వచ్చిన ఏదైనా గ్రంథం వీరి వద్ద ఉన్నట్లయితే అందులో అల్లాహ్ ఆమోదం అనామోదాలను తెలిపే ఆధారం ప్రపంచంలో జరిగే సంఘటనలు కాదు. అల్లాహ్ గ్రంథం అయిన ప్రవక్తల ద్వారా అందే ఆ గ్రంథంలో ఆయనకు ఇష్టమైన ఇష్టం కానివి, ఏ విశ్వాసాలో ఏ ఆచరణలో ఎటువంటి నైతికతో స్వయంగా ఆయనే తెలుపుతాడు. కనుక దివ్య ఖురాన్కు ముందు వచ్చిన ఏదైనా గ్రంథం వీరి వద్ద ఉన్నట్లయితే అందులో దైవదూతలు సైతం నాతో పాటు మీకు ఆరాధ్యులే అని మీరు వాటిని పూజించాలని అల్లాహ్ తెలిపినట్లయితే ఆ విషయాన్ని వీరు ముందుకు తీసుకురావాలి. మరిన్ని వివరాలకు చూడండి ఖురాన్ అవగాహనం సంపుటి 2 అల్ అన్ఆమ్ ఆయట్లు 107, 112, పాదసూచిక 80, ఆయట్లు 138, 148, 149, సంపుటి 3 అల్ ఆరాఫ్ ఆయత్ 28, యూనుస్ ఆయత్ 99, హూద్ ఆయత్ 118, పాదసూచిక 116, సంపుటి 4 అర్రాత్ పాదసూచి 49, అన్నహల పాదసూచికలు 10, 31, ఆయత్ 93, సంపుటి 7 అజ్జుమర్ పాదసూచి 20, అషూరా పాదసూచి 11. అంటే వారి వద్ద దైవగ్రంథ ప్రమాణం ఏదీ లేదు. వారి వద్ద ప్రమాణం ఏదైనా ఉంటే అది తాత ముత్తాతల కాలం నుండి జరుగుతూ వస్తున్నది మాత్రమే. కనుక వారి అనుసరణలోనే మేము సైతం దైవదూతల్ని దేవతలుగా చేసుకున్నాము అన్నది. ఈ విషయం గమనార్హమైనది. ప్రవక్తలకు ప్రతిగా తాత ముత్తాతల అనుసరణ పతాకను లేవనెత్తిన వారు ప్రతి కాలంలోనూ జాతిలోని స్థిరపరులైన వారే. ఎందుకు ముందుకు వచ్చారు? సత్యాన్ని వ్యతిరేకించడంలో వారే మున్ముందు ఉంటూ నెలకొన్న అజ్ఞానాన్ని నిలబెట్టడానికి జరిగే ప్రయత్నంలో క్రియాశీలురై ఉండటానికి కారణం ఏమిటి? వారే జనుల్ని పెడద్రోవ పట్టించి ప్రవక్తలకెదురుగా కలతలు రేపేందుకు ప్రజల్ని ఉసిగొల్పుతున్నారెందుకు? దీనికి మౌలికమైన కారణాలు రెండు. ఒకటి, స్థితిపరులు, సంపన్నులైన వారు తమ ప్రపంచ నిర్మాణంలోనూ దాని ద్వారా సుఖ సాధనలోనూ నిండా మునిగి తేలుతుంటారు. సత్యాసత్యాలు వంటి విషయాలలో నేడు పనికిరాని వాదనల్లో తలదూర్చడానికి సిద్ధంగా ఉండరు. వారి అలసత్వం, శుభాభిలాష, బౌద్ధిక మాంద్యం వారిని ధర్మం విషయంలో అత్యంత బలహీనులుగా, దానితో పాటు ఆచరణాత్మకంగా అత్యంత యథాతథవాదులుగా రూపొందిస్తుంది. తద్వారా ముందు నుంచి వస్తున్న స్థితులే అవి సత్యాలా అసత్యాలా అన్న ప్రశ్న అలా ఉంచి యథాతథంగా స్థిరంగా ఉండాలన్నది.
మరో కొత్త వ్యవస్థను గురించి ఆలోచించే శ్రమ కలగకుండా ఉండాలన్నది వారి అభిమతం. రెండవది, ఉన్న వ్యవస్థతో వారి ప్రయోజనాలు పూర్తిగా ముడిపడి ఉంటాయి. ప్రవక్తలు ప్రతిపాదించే వ్యవస్థను చూసి వారి తొలిచూపులోనే పసిగడతారు. అది వస్తే తమ పెత్తందారీతనం పూర్తిగా తలకిందులైపోతుందని, అధర్మ సంపాదనకు, అధర్మ ఆచరణకు ఎటువంటి స్వేచ్ఛ వారికి మిగులదని. మరిన్ని వివరాలకు చూడండి ఖురాన్ అవగాహనం సంపుటి 2 అల్ అన్ఆమ్ పాదసూచి 91, సంపుటి 3 అల్ ఆరాఫ్ ఆయట్లు 59, 74, 88, 126, హూద్ ఆయట్లు 25, 34, బనీ ఇస్రాయిల్ ఆయత్ 16, 17, అల్మోమినున్ ఆయట్లు 23, 25, పాదసూచికలు 35, 59, సంపుటి 6 సభ 34, పాదసూచిక 54.